రైట్, बोलो.
మా CRP 198 battalion తరపు నుంచి మా కమాండెంట్ మహోదయ్ శ్రీ రాజేష్ పాండే గారి ఆధ్వర్యంలో మేము స్వచ్ఛ భారత్ అభియాన్ ప్రారంభం చేసినాము. ఇక్కడ పెద్దబయలు మార్కెట్లో ఈ కార్యక్రమం స్థాపించినాం. 198 CRP తరపు నుంచి ఈ ప్రోగ్రాం మేము తయారు చేసినాం.
जो है अल्फा 198 CRPF तरफ से किया जा रहा है, जहां मार्केट में सफाई अभियान चलाया जा रहा है, ये CRPF तरफ से। और क्या बोलूँ?
పెద్ద సార్ కూడా ఉన్నాడు కానీ ఆయన రాలేదు.
ఆహా.
ఆయన మాకు తెలుగు అతనే.
అవునవును. ఓకే, యూట్యూబ్లో పెడతాను.